ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్రాంతి సంబరాలకి వర్షాలు ఆటంకాలు కలిగిస్తాయా? బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారి వాయుగుండంగా రూపాంతరం చెందుతున్న సమయంలో దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్ అంతటా ఉంటుందా? ఇప్పటికే వాతావరణ శాఖ స్పందించింది. అనేక పోర్టుల్లో భీమిలి నుంచి విశాఖ, కాకినాడ, మచిలీపట్నం అన్ని పోర్టుల్లో కూడా ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేసింది. మరొకవైపు మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలి అంటూ ఆదేశిస్తుంది. వ్యవసాయదారులు కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి అని చెప్తుంది. ఇంతకీ ఈ అల్పపీడనం, వాయుగుండం తుఫానుగా మారేందుకున్నటువంటి పరిస్థితులు ఎటు మళ్ళుతాయి అనే చర్చ అయితే సాగుతుంది. ప్రస్తుతం మనం ఐఎండికి సంబంధించినటువంటి మ్యాప్లో చాలా క్లియర్గా చూడొచ్చు. ఈ మ్యాప్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది, శ్రీలంక సమీపంలో ఇప్పుడు చెన్నైకి దాదాపుగా వెయ్యి కిలోమీటర్ల దూరంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది తీవ్ర అల్పపీడనంగా మారింది, వాయుగుండంగా మారబోతుంది. సహజంగా జనవరి నెలలో వచ్చేటువంటి వాయుగుండాల్లో అత్యధికం శ్రీలంకలోనే తీరాన్ని తాకి అక్కడే బలహీనపడుతూ ఉంటాయి. అడపదడప కొన్నిసార్లు అవి తుఫాన్లుగా మారుతాయి, తమిళనాడు తీరం వరకు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సమయంలో తుఫాన్ల ప్రభావం చాలా చాలా అరుదన్నట్టు. గడిచిన కొన్నేళ్లలో చూస్తే కేవలం నాలుగే నాలుగు సందర్భాల్లో ఇట్లా జరిగింది. ఎందుకంటే డిసెంబర్ ముప్పై ఒకటితో ఈశాన్య ఋతుపవనాల కాలం ముగుస్తుంది. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి మాసాల్లో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఇలాంటివి సంభవించడం చాలా చాలా అరుదన్నట్టు. అలాంటిది ఏడాది మాత్రం శ్రీలంక సమీపంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది, వాయుగుండంగా మారుతుంది. పది పదకొండు తారీఖుల నాటికి ఆంధ్రప్రదేశ్లో కూడా దీని ప్రభావం ఉండబోతుంది. పది పదకొండు నాటికంటే దక్షిణాంధ్ర, Rayalaseema జిల్లాల్లో అనేక చోట్ల వర్షాలకి అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల చెదురుమదురు వర్షాలు కురిస్తే కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురవచ్చు అని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. పది పదకొండు తారీఖుల్లో అంటే సంక్రాంతికి రెండు మూడు రోజుల ముంగిట వర్ష సూచన చాలా అరుదన్నట్టు. అలాంటిది ఈసారి మాత్రం ఈ అల్పపీడనం ప్రస్తుతం కడలూరికి సుమారుగా తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. చెన్నైకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది క్రమంగా తమిళనాడు తీరం వైపు పయనించే అవకాశం ఉంది. తమిళనాడు తీరాన్ని తాకుతుందా, దక్షిణాంధ్ర వైపు పయనిస్తుందా అన్నది దాన్ని బట్టి ప్రస్తుతానికి మాత్రం తమిళనాడులో తీరాన్ని తాకే అవకాశం ఉందని భావిస్తున్నారు. తీరాన్ని తాకే సమయానికి అది తుఫానుగా కూడా మారొచ్చు అని అంచనా వేస్తున్నారు. నిజంగా తుఫానుగా మారితే ఆ దాని కారణంగా ఆంధ్రప్రదేశ్ మీద భారీగా ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రకాశం ఉమ్మడి జిల్లాలు, నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు, అనంతపురం, కడప, ఈ జిల్లాల్లో దీని ప్రభావం ఖచ్చితంగా పడవచ్చు అని భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా అందరినీ అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని తాకిడి కారణంగా ఇప్పటికే పుదుచ్చేరి, తమిళనాడు తీర ప్రాంతంలోని అనేక చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. అడపదడప ఓ మాదిరి వర్షపాతం నమోదవుతోంది. ఇది రాగల రెండు మూడు రోజుల్లో పెరగొచ్చు అని భావిస్తున్నారు. తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో తమిళనాడులో ఖచ్చితంగా ఈ వాయుగుండమా తుఫానా ఎట్లా మారినప్పటికీ దాని ప్రభావం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మీద కూడా పది పదకొండు తారీఖుల నాటికి ఎంతో కొంత మేర ఉండొచ్చు అని భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా అంతా జాగ్రత్త పడదాం, అప్రమత్తం అవుదాం. ముఖ్యంగా వ్యవసాయదారులు, మత్స్యకారులు తగిన జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. IMD చేస్తున్నటువంటి హెచ్చరికల ప్రకారంగా పదో తారీఖు తర్వాత ఆంధ్రప్రదేశ్ మీద కొంత ప్రభావం ఉంటుంది. అది ఎంత ఏంటనేది రాగల ఇరవై నాలుగు గంటల్లో కొంత స్పష్టత వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇది latest weather update.